వెల్కమ్ టు స్టార్ నైన్ న్యూస్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్స్ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ రామచంద్రపురం ఏసీ బాయ్స్ అంబేద్కర్ వసతి గృహం తక్షణమే మార్చాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కు పీడీఎస్సీ బృందం వినతి పత్రం అందించారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు పివైఎల్ జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం అధికారుల పర్యవేక్షణ లోపంతో సంక్షేమ హాస్టల్ సమస్యలకు నిలయంగా మారాయన్నారు రామచంద్రపురం నియోజకవర్గంలో పన్నెండుకు పైగా ఎస్సీ ఎస్టీబీసీ సంక్షేమ హాస్టళ్ళు ఉన్నాయని రామచంద్రపురం హసన్ బాదా గంగవరం హాస్టల్ భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయని ఈ సందర్భంగా తెలియజేశారు దశాబ్దాల క్రితం నిర్మించిన భవనాల్లోనే నేటికి వసతి గృహాలను కొనసాగిస్తున్నామని ఎప్పుడు కూలుతాయనే భయం కుప్పట్లు విద్యార్థులు కాలం వెల్లదిస్తున్నారని ఇటీవల రామచంద్రపురం ఏసీ బాయ్స్ అంబేద్కర్ కాలేజీ హాస్టల్ మరియు హైస్కూల్ బాలుర వసతి గృహంలో వర్షానికి తడిసిన గోడలు స్లాబ్ పెచ్చులు ఊడిపోయి పడిపోతున్నాయన్నారు రాష్ట్ర సహకార రామచంద్రపురం స్థానిక బుచ్చిరాజు కళ్యాణ మండపంలో ఈరోజు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసనశెట్టి సుభాష్ గారిని పిడిఎస్ బృందం సంఖ్య మాస్టల సమస్యల పరిష్కారం కోసం కలవడం జరిగింది ఆయన మరి స్పందించి ఆ సాంఘిక సంఖ్య హాస్టల్లో సమస్యలు పరిష్కారం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది ప్రధానంగా మరి ఈ రోజున రామచంద్రపురం స్థానిక అంబేద్కర్ కాలేజీ హాస్టల్లో అది శిథిల ఉంది ఆ తక్షణమే మార్చాలని దాని సొంత భవన నిర్మాణం చేయాలని అడగడం జరిగింది అదేవిధంగా మరి లేడీస్ హాస్టల్ కూడా అద్దె లేడీస్ హాస్టల్ కూడా మరి ఆ శిథిల వ్యవస్థలో ఉంది మరమ్మతులు చేయాలని కోరావడం జరిగింది బీసీ హాస్టల్ అద్దభవనంలో ఉంది ఆ అద్దభవంలో ఉన్న హాస్టల్ పరిష్కారం చేయాలని కోరడం జరిగింది ఈ విధంగా రాష్ట్రంలో సుమారు మూడు వేల హాస్టల్లో ఉన్నాయి ఆ మూడు వేల హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి ప్రధానంగా మూడు సంవత్సరాల నుంచి మరి హాస్టల్ విద్యార్థులకి కాస్మెటిక్ శాస్తలు రాలేదు కాస్మెటిక్ శాస్తలు రాక బడుగు బాలహీన వర్గాల విద్యార్థులు అందరూ కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు ఎన్నే ఆ సమస్యను పరిష్కరించాలని అడిగాం అదేవిధంగా మరి మెస్సార్జీలు గత నాలుగు నెలల నుంచి కూడా మరి మెసార్జీలు కూడా రాలేదు అవి ఇవ్వాలని అడుగుతూ మెస్సు కాస్మాటిక్ సార్జీలు పెంచాలని అడగడం జరిగింది ఎందుకంటే మెస్సార్జీలు గత ప్రభుత్వం మరి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో మెసార్జీలు పెంచింది నేడు వరకు పెంచలేదు కాలేజీ విద్యార్థులకు నాలుగు వేల రూపాయలు నెలకి అదేవిధంగా హై స్కూల్ విద్యార్థులకు నెలకు మూడు వేల రూపాయలు మెస్సార్జీలు ఇవ్వాలని అడిగాం అదేవిధంగా మరి ఒక పక్కన హాస్టల్లో ఇన్సార్ వ్యవస్థ నడుస్తుంది వాటర్ లేక చాలా పిల్లలు మరి వివిధ రూపాల్లో బయటకెళ్ళిపోతున్నారు కాబట్టి తక్షణమే ఏదైతే ఇన్సార్థిగా ఉన్న వాటర్ పోస్టు ని భర్తీ చేయాలని మేము అడుగుతున్నాం అదే విధంగా హాస్టల్లో పనిచేస్తున్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందికి చాలా మందికి కొంతమందికి జీతాలు ఇవ్వలేదు ఆ జీతాల పరిష్కారం చేయాలని ఆ సమస్యలు పరిష్కారం చేయాలని కోరవడం జరిగింది హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి నేటికి కూడా కొంతమందికి బట్టలు రాక యూనిఫామ్ రాక పిట్లు రాక దుప్పట్లు రాక అనేక సమస్యలతో మరి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు ఈ సమస్యలు పరిష్కారం చేయాలని మరి మంత్రి గారికి వివరణ జరిగింది మంత్రి